MYSTIQ VIBRATION NUMEROLOGY. కొన్ని పేర్లు ఉంటాయండి, కొన్ని కాదు అన్ని పేర్లు ఖచ్చితంగా ఏదో ఒక భగవదంశ ఉంటుంది. అమ్మాయిలకైతే లక్ష్మీ అంశం, సరస్వతి అంశం, పార్వతీ అంశం, ఇంకేదైనా సరే మ్యాక్సిమం ఈ అంశాలు తప్పించి అమ్మాయి పేర్లలో, అది కూడా మన ఇండియన్ ధర్మాల ప్రకారం లేదా సనాతన ధర్మాల ప్రకారం ఆర్ హైందవ ధర్మం ప్రకారం ఆర్ సంస్కృతి పరంగా ఎలా చూసుకున్నా కూడా అమ్మాయిల పేర్లలో మ్యాక్సిమం మీకు లక్ష్మీ, పార్వతి, సరస్వతి ఈ అంశాలే ఉంటాయి. అబ్బాయికి చూసుకున్నాం అనుకోండి, విష్ణు అంశ, శివాంశ, కృష్ణ అంశ, అయ్యప్ప స్వామి, హనుమ, ఇవి చాలా వచ్చేస్తూ ఉంటాయి. నాకు తెలిసి ఇండియన్ నేమింగ్ సిస్టంలో మీరు సౌత్ తీసుకోండి, నార్త్ తీసుకోండి, ఈస్ట్ are west ఏదైనా సరే ఓవరాల్గా ఇండియన్ అనే పదం కిందకి వస్తే కనుక మన పేర్లన్నీ ఖచ్చితంగా ఏదో ఒక దేవుడికి ఎక్స్ప్లోర్ చేసేవే అయి ఉంటాయండి. ఇది వరకు పేర్లలో అయితే ఖచ్చితంగా దేవుడు ఉండేవాడు అంతే. ఇప్పటి పేర్లలో కూడా దేవుడే ఉన్నాడు, కాకపోతే ఆ పదాలు కొంచెం కొత్తగా వస్తున్నాయి. ఉదాహరణకి క్రిష్విన్ అని పేరు తీసుకుంటాం. క్రిష్విన్ అంటే ఏమిటండి? కృష్ణుడు, అశ్విని. కృష్ణుడికి అశ్విని నక్షత్రానికి మీ డేట్ ఆఫ్ బర్త్లో తగినంత బలం ఉంది అంటే మనం కృష్ణుని చేయొచ్చు. అలాగే రిష్విన్ అని వస్తుంది. కే తీస్తే రిష్విన్ అంతే. రిష్విన్లో ఏముంటుంది మీకు? సుబ్రహ్మణ్య స్వామి అంశ, అగైన్ అశ్విని నక్షత్రం. ఇప్పుడు కొత్తగా వచ్చే, కొత్తగా సెలెక్ట్ అయ్యే లేదా మేము కొత్తగా డిరైవ్ చేసే names అన్నీ కూడా మీకు ఖచ్చితంగా భగవంతుడి అంశం ఒకటి ఉంటూనే మళ్ళీ అందులో ఒక నక్షత్రం యాడ్ అవుతూ ఉంటుంది. రెండు కలుస్తున్నాయండి. కాబట్టి మనం పేర్లు ఎంచుకున్నప్పుడు ఇది వరకు గోపికృష్ణ, ఇప్పుడు గోపికృష్ణ అనే పేరు లేదు కదా. ఇది వరకు హనుమాన్ పేరు ఉండేది, హనుమంతు, హనుమంతరావు ఇలా ఉండేవి కదండి. ఇప్పుడు అలాంటివి లేవు కదా మనకి. సో అప్పటి నుంచి ఇప్పటికి మారింది ఏమిటి అంటే, అప్పుడు ఖచ్చితంగా ఒక దేవుడి పేరే ఉంటే, ఇప్పుడు దేవుడి అంశతో పాటు నక్షత్రం కలుస్తుందండి. ప్రతి పేరులో కూడా అదే ఉంటుంది. కాబట్టి ఆ పేరులో మనం ఏదైతే కొత్త పేరు సెలెక్ట్ చేసుకుంటామో అందులో ఏ నక్షత్రం, కొంతమందికి శ్రవణ నక్షత్రం కలుస్తుంది, కొంతమందికి స్వాతి నక్షత్రం కలుస్తుంది, 24, 28 ఇలా ఎన్ని చూసినా ఉన్నాయి. కొన్ని కొన్ని నక్షత్రాలు మూల కలవదు, అర్థమైందండి? మూల కలవదు. ఇంకొకటి ఒకటో రెండు జ్యేష్ఠ కలవదండి.
ఎస్, ఇలా చూసుకుంటే 2, 3 తప్ప మిగిలిన అన్నీ కూడా, అందుకే 24 అన్నాను నేను, 24 కలుస్తూనే ఉంటాయి. మీకు అశ్విని కలుస్తుంది, రోహిణి కలుస్తుంది, రేవతి కలుస్తుంది, స్వాతి, విశాఖ, అనురాధ, ఎవ్రీథింగ్ కలుస్తూనే ఉంటాయి. అంశాలు పడుతున్నాయండి. కాబట్టి ఆ పేరులో విడిగా నక్షత్రమే పడిపోతూ ఉంటే మీకు నక్షత్రం తాలూకు అక్షరంతో పని ఏంటి అనేది నా భావన, నా ఉద్దేశ్యం, నా రీసెర్చ్ కూడా అదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.